ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయో కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. 2 months maybe 1 month back అనుకుంటా కేసీఆర్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
TV9 ఇంటర్వ్యూలో పెట్టారు.
అది కూడా వాళ్ళ ఛానల్ అయి ఉండొచ్చు.
ఆహా.
ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే బీజేపీకి 0 మహా అంటే ఒకటి వస్తుందేమో అని అన్నారు.
అవును. ఆ,
సో ప్రజలందరూ అప్పుడే నవ్వుకున్నారు.
ఆ,
మరి ఇప్పుడు అసలు ఆయన మొహం ఎక్కడ పెట్టుకుంటాడో చూడాలి మనము, ఎందుకంటే ఇంకో కొన్ని గంటల్లో రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
ఆ. అంటే చరిత్ర సృష్టించబోతున్నాం మేము, బీఆర్ఎస్ మాకే ఎక్కువ రాబోతున్నాయి అని చెప్పిండు కదా.
అదేండి, చరిత్ర తిరగ రాసిన బీజేపీ అవుతుంది, చరిత్ర తిరగ రాసిన మోడీ గారే అవుతారండి.
ఆ,
ఇప్పుడు కేసీఆర్ గారు మరి ఎక్కడికి వెళ్తారో ఆయన అన్న మాటలకి కానీ, ఆయన చేసిన పనులకి కానీ, చూపించిన ఇంటర్వ్యూలకి కానీ ఒక్కటే వస్తుంది అన్నాడు.
ఆ. ఒక్కటి వస్తుంది అని చెప్పిండు, ఒక్కటే జీరో.
అది ఆయన పాపం ఆయనకు వస్తుందని చెప్పుకోవాల్సింది, బాగోదన్నట్టుగా మా బీజేపీని అని ఉంటారు.
ఆ, ఆ, ఆ,
సో నరేంద్ర మోడీ గారు దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచే ఏకైక పార్టీ బీజేపీ పార్టీ.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారే మనకి ప్రధానమంత్రి గారు రాబోతున్నారండి.
అంతే. అంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని పర్ఫెక్ట్ బీజేపీకి
విపరీతంగా మేము యాక్చువల్లీ 8 to 12 అట్లా అనుకున్నాము, కానీ 12కి మించి కూడా, మా అంచనాలకి మించి కూడా ప్రజలు ఈసారి ఆదరించారు.
12 పైనే.
12 పైనే, 12 నుంచి 15 మధ్యలో వస్తాయని మేము అంచనా అనుకుంటున్నాం.
ఆ,
ఎగ్జిట్ పోల్ కూడా అదే చూపిస్తుందండి.
ఆ. అంటే ఇదెట్లా చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ జరిపిస్తా ఉంది.
జప్తే చేస్తారు.
అందులో మన చిహ్నం కూడా, తెలంగాణ చిహ్నం కూడా చేంజ్, మార్పులు చేయడం జరిగింది.
అది చాలా హాస్యాస్పదం సార్.
దాంతో పాటు ఆ,
దాని గురించి మాట్లాడడానికి నేను సరిపోనేమో, ఇంకా మేధావులు అయితే ఇంకా బాగుంటుంది, కరెక్ట్ గా మాట్లాడతారు.
ఆ,
యాజ్ ఏ మహిళగా కానీ ఒక బీజేపీ లీడర్గా కానీ నేను చెప్పేది ఏంటంటే, లోగోలు ఇట్లా చేంజ్ చేసుకుంటూ పోతే కేసీఆర్ వచ్చి ఆయన చేంజ్ చేశాడు.
ఉమ్, అవును.
సో ఏదో అది కొంచెం ఊరికి సంబంధించి తెలంగాణకి సంబంధించింది ఉంది కనుక ప్రజలు యాక్సెప్ట్ చేశారు.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చి కాంగ్రెస్ ఈయన దాన్ని చేంజ్ చేస్తున్నారు.
ఉమ్,
తర్వాత ఇప్పుడు మేము వస్తామేమో బీజేపీ, లేదు ఇంకెవరైనా రావచ్చు.
ఉమ్, ఆ.
అంటే ఇలా చేంజ్ చేసుకోపోతామంటే ఏమంటారు, దేశము తర్వాత రాష్ట్రం వీళ్ళ సొంతమా?
చేంజ్ చేసు ఆ, ఆ. తెలంగాణ జాతీయ గీతం కూడా చేంజ్ చేసారు, మార్చారు.
వీళ్ళ ఇంట్లో బట్టలు మార్చినట్టు జాతీయ గీతం కూడా మార్చారని విన్నాము.
ఆ,
అది ఎంతవరకు కరెక్టు? పైగా పాట పాడించిన వ్యక్తులు మన తెలంగాణలో ఎంతో మంది కళాకారులు ఉన్నారు.
ఆ, అవును.
సో వాళ్ళందరినీ వదిలిపెట్టి ఎవరు దొరకనట్టు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర నుంచి కీరవాణిని గారిని నేను తప్పు పట్టట్లేను, ఆయన మహాగాయకుడు.
ఉమ్.
అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ అవమానపరిచినట్టు అవుతుంది తప్పించి ఆయనకేమీ పెద్ద గొప్పగా ఒరిగింది ఏమి ఉండదు ఆ పాట పాడినందువల్ల.
ఇక్కడ ఉన్న వాళ్ళ
ఆయనైనా కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ఒక మాట చెప్పుంటే, రేవంత్ రెడ్డి అది ఆలోచన చేయకుండా ఆంధ్ర నుంచి తెప్పించి పాడడం అనేది కూడా 100% రాంగ్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇట్లా ఇప్పుడు ఈ రోజు నుంచి సంబరాలు ఏమైనా స్టార్ట్ అయినాయా? ఎట్లా అనుకుంటున్నారు?
ఆల్రెడీ మేము నిన్నటి నుంచే స్టార్ట్ చేసాం సార్. ఆల్రెడీ నిన్న ఓబీసీ మోర్చా మేము నిన్ననే అది ఏమంటారు ఏడుపాయల జాతర దగ్గర ఆనంద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ధూమ్ధామ్ ప్రోగ్రామ్ అక్కడ ఆత్మీయ సమ్మేళనం అయిపోయింది.
ఆ, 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 ఆ,
సో ఈ రోజు మధ్యాహ్నం నుంచి మేము కూడా ఇళ్ల దగ్గర లీడర్లు మొదలు పెడుతున్నాము.
ఆ, ఆ.
రేపు ఈ టైంకి స్టేట్ ఆఫీస్ లో భారీ ఎత్తున ధూమ్ధామ్ ప్రోగ్రామ్ ఉంటుందండి.
<laughs> Thank you.
చాలా చాలా బాగా ప్రజలు ఆదరించి నరేంద్ర మోడీ గారిని ఖచ్చితంగా ఇంత అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
Thank you.
ధన్యవాదాలు మీకు కూడా.